రైతులు విస్మరించిన ప్రభుత్వం వెంటనే, రైతులు విస్మరించిన ప్రభుత్వం.
హాయ్, హలో, నమస్తే. ఎక్స్పోజ్ వన్ టీవీకి స్వాగతం. కాళేశ్వరం కాళేశ్వరం కేసుపై ఏసీబీకి అప్పచెప్పడంపై brs నాయకులు వ్యతిరేకిస్తూ బీర్పూర్ మండలంలోని ప్రధాన కూడలి వద్ద కార్యక్రమం కొనసాగిస్తున్నారు. అదేందో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం.
కాళేశ్వరం కాంగ్రెస్ కాళేశ్వరం గణపతి బప్ప కావాలయ్యా, గణపతి బప్ప కావాలయ్యా, గణపతి బప్ప కావాలయ్యా.
యూరియా అనేది రేవంత్ రెడ్డి పాలన అయినట్టుంది. మాకు యూరియా బత్తాలు అందుతలేవు. పోటు భూములు ఉన్నాయి, మాకు పట్టా భూములు ఉన్నాయి. రోజు ఒక బత్తా అంటున్నారు, ఒక బత్త లేదు, ఏది లేదు. మాకు బత్తాలు అందుతలేవు. ఇక్కడ పడికాపులు కాపుతున్నాము.
గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలతో ఇప్పటికే ప్రభుత్వం కాలయాపన చేసి వారు ఇచ్చిన హామీలను నెరవేర్చడమే నెరవేర్చడంలో విఫలమైంది. దాన్ని దాచుకొని ఉండేందుకు ప్రభుత్వం కుట్ర చేస్తుంది కమిషన్ల పేరుతో కాళ కాళేశ్వరంపై.
అదేవిధంగా యూరియా బస్తాలు అంటే ఎకరానికి ఒక బస్తా అంటుండ్రు. ఇప్పుడు థాయిలాండ్ ఉన్నాయి, అసంటి భూములు ఉన్నాయి కాబట్టి పట్ట పాస్బుక్ లేవు, ఆడిపోతే ఒక బస్సు ఇస్తుండు, ఎటు సరిపోతలేవు. కాబట్టి అందరికి సరిపోయేటట్టు ఇవ్వాలి అని నిబంధనగా నిరసనగా ఇయ్యాల బీర్పూర్ మండల్ టీఆర్ఎస్ పార్టీ ధర్నా చేసుడు కార్యక్రమం జరిగింది.
కానీ ఒకటి.
జై తెలంగాణ. ఈరోజు పంటలు సరిగా పండుతున్నాయంటే కాళేశ్వరం కారణం ద కారణం ఇప్పుడు వర్షాలు పడ్డాయి కాబట్టి మనకు నీళ్లు, ఇప్పుడు కాళేశ్వరం నీళ్లు ఆల్రెడీ దానికి వర్షాల కంటే ముందు కూడా రివర్స్ పంప్ తోటి అన్ని వాటర్ విడుదల చేసినాయి. ఇప్పుడు అదే ప్రభుత్వం కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుంది, నాలుగు వందల ఇరవై హామీలను వారు ఇచ్చిన ఆరు గ్యారంటీలను జనాలకు తప్పుదోవ పట్టించి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కాళేశ్వరం పైన కమిషన్లు వేస్తూ సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా మేము నిరసిస్తున్నాం.
ప్రభుత్వం వెంటనే, రైతులు విస్మరించిన ప్రభుత్వం వెంటనే.